ఇవాళ అందుకనే చెప్తా ఉన్నాం, మీరేమీ ప్యాంట్లు తడుపుకోక్కర్లేదు. ఇవాళ వచ్చి అయ్యో బాబు అని గుండెలు బాదుకుంటా ఉన్నారు. ఈ గుండెలు బాదుకునేటటువంటి పిల్ల సైకోలందరికీ చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ పక్షాన, అరే బాబు మీరు ఎవరూ ప్యాంట్లు తడుపుకోవద్దు. నేను హామీ ఇస్తా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కడా కూడా మీ పైన భౌతిక దాడులు జరగవు, మీ ఇళ్లపైన దాడులకు ఎవరు తెగబడరు, మీ కుటుంబ సభ్యులను ఎవరు కూడా భయభ్రాంతులకి గురి చేయరు. నాది హామీ. చంద్రబాబు నాయుడు గారి పక్షాన, లోకేష్ గారి పక్షాన, తెలుగుదేశం పార్టీ పక్షాన, కూటమి పక్షాన నేను హామీ ఇస్తూ ఉన్నా, మేము అటువంటి పద్ధతిలో మేము వెళ్ళదలుచుకోలేదు. మేము హింసని ప్రేరేపించము, ఆ మార్గం మాది కాదు. కానీ అరే మీ అందరికీ చట్టం పవర్ ఏంటో చూపిస్తాం. కానూన్ కా హాత్ బహుత్ లంబా హై అని చెప్తా ఉంటారు కదా, చట్టం యొక్క చేతులు ఎంత దూరమైనా వెళ్ళగలవని చెప్పి నిజమైనటువంటి ఐపీసీ సెక్షన్ల పవర్ ఏంటో మీకు చూపిస్తాం. దానిలో ఎక్కడా కూడా రాజీ పడదలుచుకోలేదు. లోకేష్ గారి red book is a reality, అది గుర్తుపెట్టుకోండి మీరు. పిల్ల సైకోలందరికీ చెప్తా ఉన్నాం, లోకేష్ గారి red book is a reality. ఆయన ఊరికనే సరదాగా ఓపలేదు రెడ్ బుక్. ఐపీసీ సెక్షన్ల పవర్ చూపిస్తాం. రెడ్ బుక్ లో నమోదైనటువంటి ప్రతి ఒక్క వైసీపీ పిల్ల సైకోకి, అవినీతి పరులైనటువంటి అధికారులు అందరి సంగతి తేలుస్తాం. Within the legal framework, చట్టానికి లోబడే మీ అందరికీ గట్టిగా బుద్ధి చెప్తాం. దానిలో ఏ విధంగా కూడా రాజీ పడేటటువంటి ప్రసక్తే లేదు. ఎన్ని పాపాలు చేశారా మీరు 5 సంవత్సరాల కాలంలో? దేవాలయం లాంటి మా కార్యాలయం పైన దాడి చేశారు. ఇదే పార్టీ కార్యాలయం పైన దాడి చేసిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? ఇవాళ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా అందరికీ తండ్రి లాంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఇంటిపైన దాడి చేసిన రోజున మీ జోగి రమేష్ అనే పిల్ల సైకో ఆ రోజున గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యం అంటే ఏంటో? ఇవాళ ఎంతమందిని మాచర్లలో బోండోమా గారి పైన, బుద్ధా వెంకన్న గారి పైన దాడి చేసిన రోజున గుర్తుకు రాలేదా మీకు? చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటనకు వెళ్ళిన రోజున ఆయన పైన రాళ్లు కర్రలు వేసి మాది భావ ప్రకటనా స్వేచ్ఛ అని చెప్పి కలరింగ్ ఇచ్చిన రోజున మీకు గుర్తుకు రాలేదా? ఇవాళ ఈ సైకో జగన్ రెడ్డి ఏ మా వాళ్ళకి బీపీలు రావా? ఏది దాడులు జరిగిన రోజున ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఆ దాడులని కట్టడి చేయాల్సింది పోయి ఇంకా రెచ్చగొట్టే విధంగా ఏ మాకు బీపీలు రావా అని మాట్లాడిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా?
ఇవాళ ఎంతమందిని తోట చంద్రయ్యని అత్యంత కిరాతకంగా పీక కోసి చంపిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? కంచర్ల జర్లయ్యని, కిరణ్ని దారుణంగా వాళ్ళ చావుకి కారకులైన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? డాక్టర్ సుధాకర్, అమర్నాథ్, అబ్దుల్ సలాం వంటి వారి చావుకి కారకులైన రోజున మీకు గుర్తుకు రాలేదు ప్రజాస్వామ్యం. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ నా పక్కనే కూర్చున్నాడు మా అన్నయ్య చెన్నుపాటి గాంధీ గారు. ఆయన పైన సెప్టెంబర్ 2022లో దాడి చేసి ఇవాళ ఆయన కన్ను పోగొట్టారు మీరు. ఆయన కంటి చూపు పోవటానికి కారకులైన మీకు ఆ రోజున ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? ఇవాళ వచ్చి మీరు ఇవాళ మాకు నీతి కబుర్లు చెప్తారా? ఎన్ని చోట్ల ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన పైన దాడి, నందిగామలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన పైన దాడి, ఇవాళ మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారిని అత్యంత కిరాతకంగా గోడలు దూకించి మరీ మీకు కొమ్ము కాసేటటువంటి కాకీల్ని పంపించి ఆయన సర్జరీ చేయించుకుని ఇంట్లో విశ్రాంతి తీసుకుంటుంటే ఆయన ఈడ్చుకుని బయటికి తీసుకొచ్చి అక్రమంగా అరెస్ట్ చేసిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? కొల్లు రవీంద్ర గారి పైన లేనిపోని నిందలు మోపి ఆయన్ని అరెస్ట్ చేసిన రోజు మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? మా ఇంటి పైన దాడి చేసి నా బిడ్డని భయభ్రాంతులు గురి చేసి నా ఇల్లుని ధ్వంసం చేసిన రోజున ఏమైపోయింది ఆ ప్రజాస్వామ్యం? నన్ను నడి రోడ్డు పైన ఆపి నా కారుని ధ్వంసం చేసి నన్ను గాయాల పాలు చేసిన రోజున ఎక్కడికి పోయింది ఆ ప్రజాస్వామ్యం రాష్ట్రంలో? ఇవాళ మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని సంఘటనలు. ఇవాళ ఒక్క నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర పైన మీరు చూసినట్లయితే దాదాపుగా 21 నుంచి 22 సార్లు దాడులు, రాళ్ల దాడులు నారా లోకేష్ గారి పాదయాత్ర పైన. ఏ మీ నాయకుడు మీ సైకో పాదయాత్ర చేసిన రోజున ఏమన్నా దాడులు జరిగా? అమరావతి రైతులు పాదయాత్ర చేస్తా ఉంటే రాజమండ్రిలో పెట్రోల్ పోస్తారు వాళ్ళపైన. కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి వెళితే వాళ్ళపైన దాడులు చేసి రక్తం చిందిస్తారా మహిళల పైన? ఆ రోజున గుర్తుకురాలా? ఇవాళ నంగనాచుల్లాగా వచ్చే ప్రజాస్వామ్య పాఠాలు చెప్తా ఉన్నారు మాకు. లోకేష్ గారిని 5 గంటల పాటు కృష్ణ కనకదుర్గమ్మ వారి దగ్గర బంధించిన రోజున మీకు గుర్తుకు రాలేదు ప్రజాస్వామ్యం. వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి సిబిఐ అధికారులు వెళితే సిబిఐ పైన దాడి చేసిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? ఏ చరిత్ర అప్పుడే చెరిగిపోతుంది అనుకున్నారా? ప్రజలు మర్చిపోతారనుకున్నారా? తాడిపత్రిలో ఎన్నిసార్లు మా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటిపైన ఎన్నిసార్లు దాడి చేశారయ్యా? ఏమైపోయిందా తాడిపత్రిలో ప్రజాస్వామ్యం ఉందా ఆ రోజున?
ఇన్ని రకాలైనటువంటి దారుణాలు పల్నాడులో గ్రామాలకి గ్రామాలు ఖాళీ చేయించారు కదయా. అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే పల్నాడులో ఊళ్ళకు ఊళ్ళు ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి వాళ్ళందరినీ కూడా పారిపోయేటట్టు చేశారు. మేము ఆఖరికి గుంటూరులో ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఆ రోజున మీ యొక్క రౌడీయిజం వల్ల ఇల్లు కోల్పోయినటువంటి బాధితులకు ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చిందయ్యా. ఇవాళ మీరు ప్రజాస్వామ్యం గురించి పాఠాలు చెప్తారా మాకు? ఆ రోజున